మీరు ఇంకో ఫోర్ హండ్రెడ్ షాపింగ్ చేస్తే మీకు బకెట్ ఫ్రీగా వస్తుంది.
ఎక్కడ పెట్టుకోమంటారు? ఇంటి నిండా బోల్డ్ బకెట్లు ఉన్నాయి. ఈ ఎదవ టాక్టిక్స్ నా దగ్గర చూపించకండి. నాకు బాధ్యతలు ఎక్కువ.
నేను కూడా పంచుకుంటాను.
అది కాదు, నా టైం మొత్తం ఫ్యామిలీకే సరిపోద్ది, నీకేం ఉండదు.
నేను కూడా అందులోనే కదా.
ఎందుకురా ఈ వయసులో ఇన్ని బాధ్యతలు నీకు? అన్నయ్యలంటావు, వదినలంటావు. అందరి కోసం బతికే మగాణ్ణి అమ్మాయిలు మెచ్చుకుంటారు, కానీ తన కోసం బతికే మగాణ్ణి కోరుకుంటారు.
చావండి అందరు కలిసి.
ఎవరో వచ్చారంటగా మేడ మీదకి.
రాత్రి చూశాను, బాగుంది. పొద్దున్న చూస్తే ఇంకా బాగుంది.
నేను మీకు ఓకేనా?
ఏంటి పడిపోయావా?
ఎండ దైవమే, என்னమ్మా పని చేయటం చేయటంలే.